చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
అసలు తనకి ఈ నృత్యం నేర్చుకోవాలని ఎందుకు అనిపించింది అంటే, చాలామంది ఆ డ్యాన్స్లు అనేవి కానివ్వండి, ఇతరత్ర చాలా ఆటలు పాటలు అన్నీ ఉంటాయి, కానీ తనకి నృత్యం నేర్చుకోవాలని ఎలా ఆసక్తి కలిగింది, అసలు ఎప్పుడు ఈ నృత్యం నేర్చుకుంది, అసలు ఈ స్థాయి వరకు రావడానికి ఎంత కష్టపడింది, ఎలాంటి అవరోధాలను అధిగమించి ఈ రోజు ఈ అవార్డును తీసుకోవడం జరిగింది, తన మాటలో తెలుసుకుందాం. హాయ్, ముందుగా నీకు congratulations.
హలో అండి. Thank you so much.
అంటే ఈ రోజుల్లో ఉన్నటువంటి యువత కానీ అందరూ కూడా మన సంస్కృతి సాంప్రదాయాన్ని మర్చిపోయి అదర్ కల్చర్ని ఫాలో అవుతున్న వేళ అసలు మీకు ఈ నృత్యం నేర్చుకోవాలని ఎలా అనిపించింది?
ముందుగా నాకు ఆహ్, నాకు క్లాసికల్ డాన్స్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్. అలాగే మా అమ్మకుని, నానమ్మకి ఎప్పటినుంచో క్లాసికల్ డాన్స్ నేర్చుకోవాలని ఉంది. బట్ వాళ్ళు నేర్చుకోలేకపోయారు. సో, నా ద్వారా వాళ్ళు నాకు నేర్పించారు. నేను థర్డ్ క్లాస్‌లో గురు శ్రీ బొంపెల్లి సుధీర్రావు గారి దగ్గర కూచిపూడి నృత్యం నేర్చుకోవడానికి స్కూల్‌లో జాయిన్ అయ్యాను. క్వారెం ఆహ్, థర్డ్ క్లాస్‌లో నేను అంత డాన్స్ నేర్చుకున్నాను. బట్ నాకు అంత లైక్ డాన్స్ మీద కాన్సంట్రేషన్, ఇంట్రెస్ట్ ఉంది. బట్ డాన్స్ గురించి నాకంత తెలియదు. క్వారంటైన్‌లో నాకు టైం చాలా, అందరూ అంటే స్కూల్స్ లేవు. చాలా టైమ్స్ ఉండే. సో, సార్ నేను ఒక అవర్స్, అవర్స్ స్పెండ్ చేసేది. సార్ చెప్పే విధానం గానీ, లైక్ సార్ టీచ్ చేసే విధానం నాకు ఇంకా డాన్స్ మీద ఇంట్రెస్ట్‌ని పెంచింది. సార్ ఒక్కొక్క ఎక్స్‌ప్రెషన్‌ని డీటెయిల్‌గా చెప్పే విధానం బట్టి, ఆహా! నేను ఇంకా నేర్చుకోవాలి. దీనికంటే ఇంకా బాగా కూడా ట్రై చేయొచ్చు అనే ఒక థాట్, అలాగే ఇంట్రెస్ట్ కూడా చాలా పెరిగిందన్నట్టు. నేను ఈ డాన్స్ నేర్చుకున్నాం నేర్చుకోవడం జరిగింది. అలాగే నేను క్వారంటైన్‌లో చాలా కాంపిటీషన్స్, ప్రోగ్రామ్స్ చేశాను. ముఖ్యంగా నేను క్లాసికల్ డాన్స్ ఎందుకు నేర్చుకున్నానంటే, నాకు చిన్నప్పటి నుంచి మనం ప్రోగ్రామ్స్ శివరాత్రి గానీ, వాటికి భద్రకాళి గుడులలో, వేయి స్తంభాల గుడిలో చాలామంది డాన్స్ చేయడం చూసి, నాకు కూడా ఒక చిన్నప్పటి నుంచి నేర్చుకోవాలని కూడా ఉండేదన్నట్టు. అలాగే ఇప్పుడు ఈ జనరేషన్ చాలామంది వెస్టర్న్ కల్చరల్‌కి అడిక్ట్ అవుతున్నారు. సోషల్ మీడియాలో గానీ, ఎందులో గానీ. బట్ నేనేంటంటే నా డ్వ డాన్స్ ద్వారా జనరేషన్స్ కొద్దీ వాళ్ళని ఇన్‌ఫ్లూయెన్స్ చేసి, డాన్స్ ద్వారా మనం ఓన్లీ డాన్స్ నేర్చుకుంటామని నేను చెప్పను. ఎందుకంటే నేను డాన్స్ ద్వారా కాన్సంట్రేషన్ నేర్చుకున్నాను. ఈవెన్ టైమ్ మేనేజ్‌మెంట్, స్టడీని దీన్ని రెండు ఎలా బ్యాలెన్స్ చేయాలో నేర్చుకున్నాను. అలాగే డాన్స్ ద్వారా moral values, Hindu culture, dance ఇతిహాసాస్, dance ఒక పంచమ వేద, ఫిఫ్త్ వేద. నేను ఒక వేదం నేర్చుకున్నాను. అలాగే డాన్స్ నేర్చుకోవడం ద్వారా జీవాత్మ, పరమాత్మ, మోక్షం అంటే ఒక becoming of a part of a god అన్నట్టు. డాన్స్ నేర్చుకుంటే ఒక దేవుడిలో ఒక పార్ట్ అవ్వడం. దానికంత మంచి లైక్ ఆహ్, డాన్స్ నేర్చుకోవడంలో దానికంటే లైక్ మనం ఇంకేం ఎక్స్‌పెక్ట్ చేస్తాం? సో, నేను ఈ జనరేషన్‌లో అందరికీ చెప్పేదేంటంటే వెస్టర్న్ కల్చర్ ఓకే. ఈ జనరేషన్ అలాంటిది. బట్ మన హిందూ కల్చర్‌ని మనం ఎప్పటికీ మర్చిపోవద్దు. Because మన యాన్సిస్టర్స్ గానీ, మన హిందూ కల్చర్ గానీ It's like మన మోరల్ వాల్యూస్, అవి మోరల్ వాల్యూస్ నేర్చుకుంటే ఇప్పుడు రామాయణం కానీ మహాభారతం కానీ వాటి ద్వారా మనం నేర్చుకునేటి మన లైఫ్, సెల్ఫ్ లైఫ్. సో నేను అలా క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకోవడం జరిగింది.
Bal Puraskar అవార్డు రావడానికి ముఖ్య కారణం ఏమనుకున్నాం? మీ గురువు గారు నేర్పినటువంటి నృత్యమా, నీకు డాన్స్ మీద ఉన్నటువంటి ఇష్టం?
అంటే ఎట్లా అంటే ఇప్పుడు నాకు డాన్స్ మీద ఇంట్రెస్ట్ లేని సార్ ఎంత చెప్పినా నేను నేర్చుకోలేను. అలాగే సార్ లైక్ ఇప్పుడు నేను నాకు ఇంట్రెస్ట్ ఉన్నా సార్ ఎంత చెప్పలేకపోయినా అది లైక్ రెండు కనెక్షన్ అన్నట్టు. నాకు ఇంట్రెస్ట్, మా పేరెంట్స్ సపోర్ట్, ఎంకరేజ్మెంట్, సార్ నేర్పించే ఆయన ఎంకరేజ్మెంట్, నా టాలెంట్ని రికగ్నైజ్ చేయడం వల్లనే నేను ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ అవార్డు తీసుకున్నాను అని చెప్పొచ్చు. సార్ నాకు లైక్ నా టాలెంట్ని రికగ్నైజ్ చేసి చాలా చాలా సపోర్ట్ చేశారు అన్నట్టు. టైం టైం స్పెండ్ చేసాము కూడా. ఈవెన్ చెప్పాలంటే గురువు నమ్ముకున్న వాళ్ళు అంటే ఎప్పటికీ సక్సెస్ అవుతారని పేరెంట్స్ చెప్తారు కదా, నేను విత్ my life experience అది పక్కా ప్రూవ్డ్ అని కూడా ఇప్పుడు నాకు అర్థమవుతుంది. లైక్ నేను సార్కి సార్ చెప్పిందల్లా వింటూ పేరెంట్స్ చెప్పిందల్లా వినడం వల్ల సక్సెస్ అఫ్ కోర్స్ మన దగ్గరికి అదే వస్తుందని ఇప్పుడు నేను అర్థం చేసుకున్నాను కూడా.
అంటే నీకు ఈ నృత్యం నేర్చుకోవడానికి, ఈ కళ నేర్చుకోవాలని అనిపించడానికి ఇన్స్పిరేషన్ ఎవరు?
నేను గురు శ్రీమతి దీపికారెడ్డి మేడం ఇన్స్పిరేషన్ తీసుకున్నాను. అలాగే పద్మశ్రీ డాక్టర్ శోభా నాయుడు గారిది కూడా నేను చాలా వీడియోస్ చూస్తూ అంటే డ్యాన్స్ మీద ఇంట్రెస్ట్ని పెంచుకున్నాను. తన వే ఆఫ్ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానీ, ఎప్పటి వాళ్ళే కాదు అని తన ఒక ఫిలింలో అంటే ఒక ఫిలింలో జావలి అనే ఐటమ్ని కూడా ప్రజెంట్ చేసింది తను. సో అది నేను నేర్చుకొని అది నేర్చుకునేటప్పుడు నేను చాలా ఛాలెంజెస్ ఫేస్ ఫేస్ చేశాను అన్నట్టు. నేను అది నేర్చుకొని ఆమెకి ట్రిబ్యూట్ కూడా ఇచ్చాను. సో అలా నాకు శోభా నాయుడు గారి మీద కానీ దీపికారెడ్డి మేడం మీద కానీ ఇన్స్పిరేషన్ తీసుకొని నేను ఈ డ్యాన్స్ జర్నీని కంటిన్యూ చేస్తున్నాను అన్నట్టు.
అంటే ఈ టైం నువ్వు మూడో తరగతి నుంచి ఈ కళ అనేది నేర్చుకుంటున్నావు, ఈ అవార్డు వచ్చే వరకు ఇందులో the best మర్చిపోలేని ఒక తీపి గుర్తు ఏమైనా ఉందా?
లాస్ట్ ఇయర్ కళా ఉత్సవ్ నేషనల్ కాంపిటీషన్లో నేను పిఎం మోడీ గారిని యాజ్ అ విన్నర్గా కలవడం జరిగింది. అక్కడ ఎంత అంటే ఎందరో మంది ఒక లైక్ చాలా థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్లో సార్ నన్ను పిలవడం, బేటీ ఇధర్ ఆవు అని, ఇంకా ఫోటో లైటింగ్ సరిగ్గా లేదని ఇటు తిరిగి దిగుదామని, అలా ఒక కన్జర్వే కన్వర్సేషన్ జరిగింది టూ టు త్రీ మినిట్స్ దాకా.
అంటే అసలు ఊహించావా అసలు ఊహించావా అంటే ఒక ఎమ్మెల్యేనో మంత్రినో కలవడానికి ఇబ్బంది పడుతుంటారు, అట్లాంటిది ఒక ప్రధానమంత్రి, దేశానికి ప్రధానమంత్రి తను నిన్ను పిలిచి మాట్లాడడం, అప్రిషియేట్ చేయడం అసలు ఎక్స్పెక్ట్ చేసావా?
అదొక అన్ఫర్గ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అవును, నేను జస్ట్ పిలిచాను, అదృష్టం ఉంటే సార్ నన్ను పిలుస్తారు కదా అని ఒక ఎక్స్పెక్టేషన్ తోటి పిలిచాను. సార్ పిలవడమే కాక లైక్ ఒక టూ మినిట్స్ నాతోటి కన్వర్సేషన్ చేయడం అనేది మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాగే లాస్ట్ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా ఫిఫ్టీ మినిట్స్ స్పెండ్ చేశారు మాతోటి విన్నర్స్ అందరితోటి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఒక్కసారి కలవడమే లైక్ నేను అది లైక్ ఒక డ్రీమ్ కమ్ ట్రూ అని చెప్పొచ్చు. అలాంటిది లాస్ట్ ఇయర్ ఇయర్ ఇదే టైంలో టూ టైమ్స్ కలవడం అంటే లైక్ గ్రేట్ అనిపిస్తుంది.
రెండు సార్లు. అంటే రాష్ట్రపతి గారి చేతుల మీదుగా తీసుకున్నప్పుడు కానీ ఆమె ఫీలింగ్ ఎలా అనిపించింది?
మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మాకు అవార్డ్ సెరమనీ ఇచ్చారు అన్నట్టు. ఈవెన్ మాకు అవార్డ్ సెరమనీ కాకుండా సపరేట్గా గ్రూప్ ఫొటోస్ దగ్గర she was very friendly, చాలా ఫ్రెండ్లీగా ఉంది అందరితోటి. ఈవెన్ మా అందరికి చాక్లెట్స్ ఇచ్చి గ్రూప్ ఫోటో దిగి అందరితోటి ఈక్వల్గా లైక్ అందరితోటి ఇంటరాక్ట్ అవ్వడానికి ట్రై చేసి, ఈవెన్ వాళ్ళకి ఎంత బిజీ స్కెడ్యూల్ ఉన్నా వాళ్ళు మా కోసం టైం స్పెండ్ చేసి చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉంది అన్నట్టు.
అంటే బిఫోర్ అవార్డు రాకముందు, ఆఫ్టర్ అవార్డు వచ్చిన తర్వాత మీ స్నేహితులు కానీ మీ బంధువులు కానీ ఇతరత్ర వాళ్ళ దగ్గర ఎట్లా అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్?
చాలామంది చెప్పాలంటే డాన్స్ నేర్చుకోవడం ద్వారా నీకు స్టడీ ఒక కాన్ఫ్లిక్ట్ అవుతుంది, ఎందుకు డాన్స్కి వెళ్తావు అని చాలామంది చెప్పారు అన్నట్టు. బట్ మా డాడీ కానీ ఎప్పటికీ లైక్ ఏం చేస్తారంటే, ఓకే నువ్వు డాన్స్ చేస్తూ ఇది కూడా రెండు ఈక్వల్గా బోత్ బ్యాలెన్స్ చేసి అప్పుడు నీకు ఇంకా వేరే అందరితోటి యూనిక్ డిఫరెంట్ ఉంటావు. ఈ జనరేషన్లో నువ్వు ఏమైనా సాధించాలంటే అందరితోటి కాకుండా నువ్వు డిఫరెంట్ ఉండాలి, అప్పుడే నీకు నువ్వు ప్రూవ్ చేసుకోగలుగుతావు అని చెప్పేవారికి చాలామంది చెప్పారు. స్టడీ చేయబట్టి లైక్ డాన్స్ చేయబట్టి నీకు స్టడీ కొంచెం బ్యాక్వర్డ్ వస్తుంది, కానీ టు బీ ఫ్రాంక్ డాన్స్ చేయబట్టి నాకు ఇంకా కాన్సన్ట్రేషన్ పెరిగింది.
అంటే ఇబ్బంది అవట్లేదా? అంటే ఒక డాన్స్ అనేది ఇప్పుడు నువ్వు నేర్చుకోవాలంటే పర్టికులర్గా టైం ఉంటుంది, మళ్ళీ ఎగ్జామ్స్, క్లాసెస్ వినాలి, నీకు అసలు నిద్రపోయే టైం, ఈవెన్ చెప్పాలంటే తినే టైం ఉందో లేదా, అసలు ఎట్లా మేనేజ్ చేస్తున్నా? అంత ఎనర్జీగా ఎలా ఉంటున్నావు? నీ సీక్రెట్ ఏంటి?
సార్ కూడా నాకు డాన్స్కే కాకుండా మా డాన్స్ గురువు కూడా స్టడీకి బాగా ఇంపార్టెన్స్ ఇస్తారు అన్నట్టు. ఎందుకంటే స్టడీ ఈ జనరేషన్లో ఎసెన్షియల్. చెప్పాలంటే డాడీ టైం టేబుల్ క్రియేట్ చేసి ఈ టైంలో ఇది నువ్వు ఆడుకో ఏమైనా చేసుకో, బట్ అన్ని ఈక్వల్ టైం ప్రపోర్షనల్లో పెట్టుకొని అన్నీ మేనేజ్ చేస్తే నువ్వు ఏమైనా చేయొచ్చు అని.
అంటే అసలు ఆడుకునే టైం ఉంటుందా? అంటే బాల్యం అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి జీవితంలో.
కొంచెం కంపారిటివ్ అందరితో డిఫరెంట్ ఉండొచ్చు, బట్ వాళ్ళ హ్యాపీనెస్ నా హ్యాపీనెస్ కంపారిటివ్ డిఫరెంట్ కదా. నేను ప్రెసిడెంట్ని కలిశాను కదా, దానికంటే పెద్ద హ్యాపీనెస్. అఫ్ కోర్స్ అందరిలో ఆడుకోలేమేమో, వాళ్ళు ఒక టూ అవర్స్ స్పెండ్ చేస్తే నేను half an hour at least spend చేస్తున్నాను. సో అట్లా అన్నీ మేనేజ్ చేస్తాను అన్నట్టు.
అంటే ఇప్పుడు ఈ టైంలో ఇంత స్టేజ్కి నువ్వు వచ్చావు, మీ పేరెంట్స్ ఇదంతా పక్కకు పెడితే నువ్వు మర్చిపోలేని బాధ కలిగించే సంఘటన కానీ, అసలు నేను ఆ స్టేజ్కి వెళ్ళాలి, నేను ఇది సాధించాలి అని ఏ క్షణం అనిపించింది నీకు?
నేను చాలామంది డాన్స్ ఇట్లా ఇట్లా అనేవారికి నేను ఎందుకు డాన్స్ చేస్తూ ఇది ప్రూవ్ చేసుకోలేను అని ఒక థాట్ అనేది పెరిగింది. అందరూ ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో డాన్స్ వద్దు చదువు కోసమే అని అంటే లైక్ ఎందుకు నేను డాన్స్ చేసి కూడా చదువుని ప్రూవ్ చేసుకోవాలని ఒక థాట్ తోటి అందరికీ లైక్ నేను ప్రూవ్ చేసుకుంటా అని రెండు ఈక్వల్గా బ్యాలెన్స్ చేయాలని చాలా ట్రై చేసే ఒక థాట్ అనేది వచ్చింది. నేను అదే ఇప్పుడు ట్రై చేస్తూ ఉన్నాను. అలాగే ఈ కాంపిటీషన్స్లో కానీ ఫస్ట్ ప్రైజ్ రావాలనే కాంపిటీషన్స్లో ఎప్పుడు పార్టిసిపేట్ చేయలేదు. సార్ నాకు నే నేర్పించిన దానికి సార్కి సాటిస్ఫాక్షన్ ఇచ్చేలా నేను డ్యాన్స్ చేస్తే చాలు అనుకుని ఎప్పుడు పార్టిసిపేట్ చేశాను అన్నట్టు. కొన్ని కాంపిటీషన్స్లో ఫస్ట్ ప్రైజ్ ప్రైజెస్ రాని టైమ్స్ కూడా ఉన్నాయి, బట్ లైక్ అవి కాదు. సార్ నేను సార్ నాకు నేర్పించిన విద్యకు నేను ఆయనకి సాటిస్ఫాక్షన్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చానా లేదా అదే.
ఆఫ్ కోర్స్ ఇస్తే నాకు అది ఫస్ట్ ప్రైజ్ రావచ్చు, ఫస్ట్ ప్రైజ్ రాకపోవచ్చు, అది నాకు సంబంధం లేదు. బట్ సార్ సాటిస్ఫాక్షన్ అయ్యారా అనేది నేను ఎప్పుడు అట్లా ఒక మోటో పెట్టుకొని ఎప్పుడు డ్యాన్స్ చేస్తూ ఉంటాను. సార్ సాటిస్ఫాక్షన్, అలాగే పేరెంట్స్ వాళ్ళు ఇచ్చిన సపోర్టివ్కి నేను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చానా అని, సో అలా చూసుకొని నా నేను ప్రూవ్ చేసుకుంటూ ఉన్నాను.
నీ గోల్ ఏంటి? అంటే ఇప్పుడు రాష్ట్రీయ అవార్డు వచ్చింది, ఈ కళ అనేది నీకు పూర్తిగా అబ్బినట్టే. కానీ నీకంటూ ఇందులోకి రాకముందు ఒక గోల్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని అచీవ్ చేసిన తర్వాత నీ మీద ఇంకా బాధ్యత పెరిగింది.
అవును, యాక్చువల్లీ మా తాత పెండ్యాల కిషన్ జాయింట్ కలెక్టర్ అన్నట్టు.
అచీవ్ నెక్స్ట్ నీ గోల్ ఏంటి?
సో ఆయన లెగసీ క్యారీ చేద్దాం అనుకుంటున్నాను. డాన్స్కి రాకముందు వచ్చినాక కూడా నాకు అదే గోల్. అంటే ఇప్పుడు డాన్స్ ద్వారా నేను నా గోల్ని చేంజ్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే ఇప్పుడు తాత గారి లెగసీ క్యారీ చేయాలనుకుంటున్నాను. తాత జాయింట్ కలెక్టర్, నేను సివిల్స్ రాసి ఏ జాబ్ వచ్చినా లైక్ what ever I achieve ఈక్వల్గా డాన్స్కి బ్యాలెన్స్ చేసి నా జాబ్ ద్వారా నేను ఇంకా డాన్స్కి సర్వ్ చేయాలనుకుంటున్నాను. నా లైఫ్ని ఫ్యూచర్ జనరేషన్స్కి డాన్స్కున్న ఎసెన్స్ వాల్యూని తెలపాలనుకుంటున్నాను. సో ఏ నాకు whatever I do I want both balance equally.
అంటే ఇప్పుడు నువ్వు భ- భరతనాట్యం, కూచిపూడి వీటిలో బాగా చేయగలుగుతున్నావు. నీ ఎక్స్ప్రెషన్స్ అనేది చాలా ఆకట్టుకుంటున్నాయి అందరిని. అది చెప్పే విషయం అవసరం లేదు సపరేట్గా. ఒకవేళ నీకు సినిమాలో అవకాశం వస్తే వెళ్ళే ఉద్దేశం ఉందా?
సినిమాస్లో అంటే it depends upon a character. అంటే ఇప్పుడు డాన్స్ విషయంలో సినిమాస్ అంటే ఓకే ట్రై చేయొచ్చు. పెద్దగా నాకు సినిమాస్ మీద అంత ఇంట్రెస్ట్ కూడా లేదు యాక్చువల్లీ. స్టడీని డాన్స్ని ఇప్పుడు చూద్దాం అనుకుంటున్నాను. అంటే సిచ్యువేషన్ డిపెండ్ are demand చేస్తే ఫ్యూచర్లో ట్రై చేయడానికి కానీ, మన పెద్ద పెద్ద సినిమా హీరోస్ తోటి కానీ ఏమైనా చిన్న క్యారెక్టర్ ఉంటే ఆఫ్ కోర్స్, ఎందుకంటే మనకు కూడా లైక్ హీరోస్కి మనం ఫ్యాన్స్ కదా, సో వాళ్ళతోటి ఛాన్స్ వస్తే ఆఫ్ కోర్స్ చిన్న చిన్నవి కానీ క్యారెక్టర్స్ చేస్తాను ఫ్యూచర్లో.
అంటే ఇప్పుడు నువ్వు ఇంత బాగా డాన్స్ చేయగలుగుతున్నావు, ఈ స్టేజ్కి రాగలిగావంటే మీ కుటుంబం, మీ పేరెంట్స్ ఒక పాత్ర ఎక్కువ. లక్ష్మి వాళ్ళ ఫాదర్ అంటే ఎవరైతే ఈ కష్టానికి ముందుండి తన భుజాల మీద వేసుకొని తన కళ అంటే తన బిడ్డ కళను తన కళగా అనుకుంటూ ఎంతో ముందడుగు వేస్తున్నటువంటి వాళ్ళ నాన్నగారు రాజేష్ గారు మనతో ఉన్నారు. నమస్తే అండి. అంటే చెప్పండి, అసలు మీ అమ్మాయిలో ఆ, ఈ కళ అనేది ఉంది, తనకి నేర్పించాలని ఎప్పుడు అనిపించింది, అసలు ఎట్లా అనిపించింది?
అంటే ఇనీషియల్ స్టేజ్‌లో డాన్స్ మీద తను వెళితే మా అమ్మను, మా మిసెస్‌కి ఇంట్రెస్ట్ ఉండే.
ఉమ్.
డాన్స్ నేర్పాలే పాపకు, దానివల్ల కొంచెం ఉపయోగం ఉంటదని చాలా సార్లు వాళ్ళు ప్రోత్సాహంతోని వెళ్ళేది. కానీ ఇనిషియల్ స్టేజ్‌లో బేసికల్‌గా మా ఫ్యామిలీ అంతా స్టడీ బ్యాక్‌గ్రౌండ్ నుండి వచ్చిన వాళ్ళు. అందరూ బాగా చదువుకుంటారు. అది మా కొంచెం మా బ్లడ్‌లోనే ఉంది చదువనేది.
ఉమ్.
సో, నేనెప్పుడు మా పాపని స్టడీ బేస్ మీదనే అనుకున్నాను. అయితే ఒకసారి ఏమైందంటే వీళ్ళ స్కూల్‌లో మాలిక్యూల్ ఫెస్ట్ అని మాన్ఫోర్ట్ స్కూల్ వాళ్ళది మాలిక్యూల్ ఫెస్ట్ అని ఒక చాలా పెద్ద కాంపిటీషన్ ఉంటది.
ఉమ్.
అది ఆల్ ఓవర్ ఇండియా నుండి అన్ని స్కూల్ వాళ్ళు వస్తారన్నట్టు ఆడికి.
ఉమ్.
అందులో ఒక కళ కాదు. అందులో భరతనాట్యం, కథక్, ఆహ్, ఒడిస్సీ అనే అన్ని ప్రాంతీయాల నుండి వచ్చే కాంపిటీషన్‌లో ఫస్ట్ అటెంప్ట్‌లో తను స్కూల్ నుండి ఫస్ట్ టైం ఆడ ఈ అన్ని కాంపిటీషన్స్ మీద ఫస్ట్ వచ్చింది.
ఫస్ట్ వచ్చినప్పుడు అది నేను నేను చూశాను, చాలామంది ప్రతిభ ఉన్నది, ఇంతమంది చేస్తున్నారు, అసలు నాకు ఆశ్చర్యపోయాను నేను. మాకు ఈ నా మా పాపకు వస్తుందని నేను ఆశించలేదు, కానీ ఏదో కొంచెం కళ ఉంది, ఏదో ఒక ఫస్ట్ సెకండ్ థర్డ్ కన్సలేషన్ వచ్చినా నేను సంతోషపడేవాడిని. కానీ నాకు అప్పటికి ఇప్పుడు నా జీవితంలో మర్చిపోలేను. అప్పుడు ఫస్ట్ మా పాప అనగానే అనౌన్స్ చేయంగానే ఆ రోజు నేను దృఢమైన నమ్మకం పెట్టుకున్నాను. నా ఇప్పటి నుండి నేను నేను ఎవరు ఉన్నా ఉండకున్నా, ఏ పని ఉన్నా లేకున్నా నా బిడ్డ వెనక నేను ప్రయాణం చేస్తా, అది తుది శ్వాస వరకు నేను పోతా, ఎవరు ఏమన్నా అనుకోండి అని నేను అప్పుడే నిశ్ నిశ్చయించుకున్నాను. ఇక దాని
అంటే ఒక బిడ్డ అనేది అమ్మ జన్మనిచ్చినప్పటికీ లోకాన్ని చూడాలంటే తండ్రి భుజాల మీద ఎక్కి బిడ్డ చూస్తుందన్న వాస్తవాన్ని ఇక్కడ మీ కళ్ళకు కట్టినట్లు చూడొచ్చు ఇక్కడ మనం.
ఉంటుందండి. అవునండి. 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 అది నేను అప్పుడు నిశ్చయించుకున్నా. ఇక నేను అంటే నాకు బేసికల్గా నాది కంప్యూటర్ షాపు, మేము ఒక హార్డ్వేర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. మేము షాప్లో ఉంటేనే అది నడుస్తుంది, మేము లేకపోతే నడవదు. ఎంత ఆధారపడాలంటే అది మేము మా యొక్క కృషి పెడితేనే నడుస్తుంది. అయినా కానీ తన కళని డెవలప్ చేయడానికి నేను అన్ని సమయాన్ని కేటాయించి కేటాయించి తన వెంబడే నేను వెళ్ళేవాడిని. చివరికి డ్యాన్స్కి అయినా ఎటు పోయినా కాంపిటీషన్స్కి పోయినా ఎటు పోయినా ఖచ్చితంగా మా భార్య నేను హండ్రెడ్ పర్సెంట్ వెంబడే ఉండే. ముఖ్యంగా ఇది ఎలాంటి అనుభవం అంటే గురువు గురు శిష్య పరంపర అని ఒకటి ఉంటుంది. ఒక గురువు గారు ఒక శిష్యురాలిని నమ్ముకున్నప్పుడు ఈ శిష్యురాలతోని ఆయనకు నమ్మకం ఉంటుంది, ఆయనకు ఆలోచన ఉంటుంది, ఆయనకు వ్యూ ఉంటుంది. ఆ వ్యూలో ఆయన ఫస్ట్ ఆలోచించిండు, ఈ పిల్ల దగ్గర ఏదో ఉంది, ఏదో చేయగలుగుతుంది. ఆ గురు శిష్య పరంపర అనేది వీళ్ళిద్దరి మధ్యలో ముఖ్యంగా లాక్డౌన్ పీరియడ్లో చాలా మందికి లాక్డౌన్ చాలా నష్టం చేసింది, కోవిడ్ ద్వారా చాలా మంది చనిపోయారు. కానీ లక్ష్మీప్రియకు మాత్రం లాక్డౌన్ అనేది చాలా మేలు చేసింది. అప్పుడు దానికి సమయం దొరికింది. ఆ సమయం దొరికినప్పుడు గురువుగారి ఇంటికి పోయి గురువుగారి దగ్గర కూర్చొని గంటలు గంటలు ఈ డ్యాన్స్ గురించి ప్రాక్టీస్ చేసి, డిస్కషన్స్ చేసి, ఈ ఎక్స్ప్రెషన్స్ ఎట్లా రావాలి, ఈ మాడ్యులేషన్స్ ఎట్లా ఉండాలి, ఈ జతి ఎలా చేయాలనేది చాలా గురువుగారు నేర్పారు. తను కూడా ఆ సమయంలో చదువుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ తను కూడా ఆ విద్యని అభ్యసించింది.
అంటే మీ పాప ఉన్న ఇప్పుడున్న జనరేషన్కి ఇప్పుడున్న యూత్కి అంటే మన ఈ సంస్కృతి కానివ్వండి, నృత్యాలు అనేది ఏంటి అనేది చెప్పాల్సి వచ్చిన స్టేజ్, అట్లాంటి స్టేజ్ ఉన్న ఈ జనరేషన్లో మీ పాప ఈ అవార్డు తీసుకోవడం, అలానే ఇతర పిల్లల పేరెంట్స్కి కానివ్వండి పిల్లలకి కానివ్వండి చెప్దాం అనుకుంటున్నారా?
తప్పకుండా అండి. ప్రతి ఒక్క మనిషి లోపల ఒక హిడెన్ టాలెంట్ ఉంటుందండి. అది గమనించిన వాళ్ళకు ఆ ప్రతిభ అనేది అనుకోకుండా వాళ్ళ నుండి వెలుగొస్తుంది. ఇప్పుడు మా పాప దగ్గర చిన్నప్పుడే ఆ ప్రతిభ ఉన్నది కాబట్టి బేసికల్గా నాది ఎంత ఉన్నదో హెల్ప్ నేను అనుకోను, కానీ ఆ తల్లిదండ్రుల అంటే ముఖ్యంగా వాళ్ళ నానమ్మది వాళ్ళ అమ్మది కూడా ఉంటుంది. ఎవరి అంటే సంక సంకల్ప అందరూ ఒక దృఢంగా పెట్టుకొని మేము మా పాపకు అది చేశాము. నేను అనేది ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడున్న పిల్లలకు ఇప్పుడు కొన్ని శాస్త్రీయ పరంగా కొన్నిటికి జతులు, కొన్ని స్టోరీస్ ఉంటాయి. ఇప్పుడు నేను ఇంగ్లీష్ మీడియంలో చదివాను, నాకు తెలియవు వాటికి వెనుక ఏముంటుంది. ఇప్పుడు వాళ్ళు భామకలాపం అని ఒకటి చేస్తారు, ఆ భామకలాపం వెనుక ఉన్న స్టోరీ మాకు తెలియదు. నేను ఇంత చదువుకున్నాను, ఇంజనీరింగ్ చేశాను, కానీ ఈ రామాయణం అనే దాన్ని కూడా ఇంటీరియర్ ఎంత అంటే ఈ డ్యాన్స్ నేర్చుకోవడం వల్ల సాహిత్యం, పురాణాలు, దాని తర్వాత ఒక భక్తి, శ్రద్ధ అనేది కూడా డెవలప్ అయింది. అది మా వాళ్ళ మా వల్ల మేము నేర్చుకోలేదు, మేము మిస్ అయినాం ఇప్పుడు. కానీ మా పాప ద్వారా అది కూడా తెలవడం వల్ల కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఒకటే ఒకటి చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులకైనా పిల్లలకైనా దీన్ని నేను జస్ట్ రిక్వెస్టింగ్, సజెషన్ కూడా అనట్లేదు. ప్రతి ఒక్కరి దగ్గర ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని వాళ్ళు గ్రహించి కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే తప్పకుండా వాళ్ళు వాళ్ళ జీవితంలో ఏదనుకున్నా అది కంపల్సరీ అచీవ్ చేస్తారు. ఇంకొకటి ఇంత
ఇప్పుడు మీరు కేంద్ర మంత్రి నుంచి, అక్కడ మన ప్రధానమంత్రి నుంచి కానివ్వండి, రాష్ట్రపతి నుంచి కానివ్వండి అవార్డు తీసుకున్నారు, చాలా హ్యాపీ. మీకు రాష్ట్రం తరపు నుంచి ఏమన్నా అంటే ఎవరన్నా వచ్చి సన్మానం చేయడం కానివ్వండి, పాపని అభినందించడం జరిగిందా? అసలు గవర్నమెంట్కి ఏమైనా చెప్దాం అనుకుంటున్నారా?
ముఖ్యంగా ఇప్పుడైతే మాకు ఎటువంటి రాజకీయ పరంగా ఎటువంటి ఇంతవరకు అయితే ఏం సన్మానాలు ఏం జరగలేదండి. మన మీడియా వాళ్ళే చాలామంది చాలా మన తెలంగాణకు రావడం వల్ల చాలా గర్వంగా ఫీల్ అయ్యి అంతా మీడియా వాళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఎవరన్నా వీడియోలు చూసి మమ్మల్ని మా అంటే నా మమ్మల్ని అని కాదు, ఇటువంటి సాహిత్యం గల టాలెంట్ గల పిల్లల్ని ప్రోత్సహిస్తే ఇటువంటి పిల్లలను చూసుకొని ఇంకా చాలామంది పిల్లలు తయారవుతారు అని నా యొక్క అనుభవం చెప్తున్నాను. ఇంకొకటి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు ఇంతకుముందు లక్ష్మీప్రియ చెప్పారు, నువ్వు సమయాన్ని ఎలా కేటాయించుకుంటున్నావమ్మా, ఈ ఏ విధంగా బ్యాలెన్స్ చేసుకుంటున్నావు స్టడీని డ్యాన్స్ అని ఒక చాలా మంచి క్వశ్చన్ అడిగారు. నేను ముఖ్యంగా మా పాపకు చెప్పేది ఒకటే, మనిషి యొక్క దానిలో ఒక రోజుకు ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. ఈ ఇరవై నాలుగు గంటలలో ఒక మంచి ఒక మన్ ప్రాపర్ మనిషి ఒక ఐదారు గంటలు నిద్రపోతే చాలు. మిగతా టైంని మనం బ్యాలెన్స్ చేసుకొని మనం చదువుని, డ్యాన్స్ని కాదు ఇంకా ఎన్నో కళలు నేర్చుకోవచ్చు మనం బ్యాలెన్స్ చేసుకుంటే. ఇది మా తల్లిదండ్రులు నాకు చెప్పారు, కానీ అప్పుడు నేను కేటా అప్పుడు నేను నేను దాన్ని చేయలేకపోయినా, కానీ ఇప్పుడు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, నా బిడ్డ నన్ను పాటి పాటించి చేసినందుకు లక్ష్మీప్రియకు ఫాదర్ అని నేను గొప్పగా చెప్పుకుంటలేను, నా బిడ్డ లక్ష్మీప్రియ నేను గొప్పదని నేను చెప్పుకుంటున్నాను. ఇప్పుడు లక్ష్మీప్రియ చదివే పాఠశాల మాన్ఫోర్ట్ స్కూల్ అని, అది ఒక క్రిస్టియన్ మిషనరీ స్కూల్. కానీ ఆ స్కూల్ యొక్క గొప్పతనం ఏంటంటే వాళ్ళు ఈ టాలెంట్ వీళ్ళ దగ్గర ఉన్న సంగీత సంగీతమైనా కానీ డ్యాన్స్ అయినా కానీ దాన్ని అని వాళ్ళు రికగ్నైజ్ చేసి సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేసి స్పెషల్ క్లాసెస్ ఇచ్చి ఎప్పుడు కావాలంటే అప్పుడు దానికి అనుకూలంగా అన్ని రకాల సౌకర్యాలు ఇచ్చినందుకు ప్రిన్సిపల్ గారికి, ఆ స్టాఫ్ మెంబర్స్కి, మేనేజ్మెంట్కి మేము ఎల్ల కాలం ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్తున్నాను.
మేనేజ్మెంట్.
ఇంకోటి ఇంకొక గొప్ప విషయం ఏంటంటే లక్ష్మీప్రియకు నేనెంత సపోర్ట్ ఇచ్చినా, మా భార్య ఎంత సపోర్ట్ ఇచ్చినా, వాళ్ళ నానమ్మ అంతకు అంత ఇంకెక్కువ సపోర్ట్ ఇచ్చిందని కూడా గర్వంగా చెప్పుకుంటున్నాను.
తన పాత్ర ఎంతున్నా తల్లిదండ్రుల పాత్ర ముఖ్యం. అసలు మనిషి జీవితంలో అమ్మ పాత్ర చాలా ముఖ్యమైనది, కీలకమైనది. అంటే ఒక అమ్మాయి నడవడిక తన పెంపకాన్ని చూసి చెప్తారు. అంటే వాళ్ళ అమ్మ ఎలాంటిది, అంటే తను ఎలా చెప్పింది, పద్ధతులు ఏంటనేది ఆడపిల్ల విషయంలో ముఖ్యంగా తల్లినే అంటారు, ఏదైనా మంచి అయినా చెడైనా. అలాంటి లక్ష్మీప్రియ వాళ్ళ అమ్మ మనతో ఉన్నారు. నమస్తే అండి, చెప్పండి అమ్మా. అంటే ఇప్పుడున్న రోజుల్లో ఆడపిల్లని మనం బయటికి పంపాలంటే కూడా భయపడే రోజుల్లో మీ పాపని కేంద్ర స్థాయి లెవెల్కి తీసుకెళ్ళగలిగారు. రాష్ట్రపతి అవార్డు, ప్రధానమంత్రి రెండు సార్లు కలవడం, ఇదంతా ఎట్లా అనిపిస్తుంది? మహిళలకి ఏం చెప్దాం అనుకుంటున్నారు మీరు?
ఈ పాపకి అవార్డు వచ్చినందుకు చాలా సంతోషం అండి.
ఇంత ఎమోషనల్ అవుతున్నారంటే దీని వెనక ఎంతో కష్టం ఉంది. ఇవి కన్నీటి ఆనంద బాష్పాలు అనుకోవాలి. అసలు ఎందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నారు?
నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ నేను డాన్స్లో జాయిన్ చేసిన మాత్రం నా పాపకి డాన్స్ రావాలి, ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి, తనకి బయటికి వెళ్తే ఓన్లీ స్టడీ అని కాదు, తనకి డాన్స్ రావాలి, నాకు చాలా ఇష్టం. కానీ మాకు అట్లాంటి అవకాశం ఆపర్చునిటీ ఎప్పుడు లేదు, అసలు అసలు లేదు.
అప్పుడు మీరున్న పరిస్థితులు అలాంటివి.
మేము వెళ్ళాలంటే టూ అవర్స్ జర్నీ చేసి వెళ్ళాల్సి వచ్చింది. సో అట్లా ఏం లేదు. తనకి చిన్నప్పటి నుంచే నేను డిసైడ్ అయ్యాను. తర్వాత మా అత్తయ్య గారు కూడా నువ్వు ఏదనుకుంటే అది చేయి నేర్పించేసాను, తను కూడా సపోర్ట్ చేసింది. సో మేము సార్ సార్ దగ్గర చేసాం, ఇంతవరకు వచ్చాం. మాకు పిల్లల్ని ఆడపిల్లల్ని బయటికి పంపిస్తే ప్రాబ్లం వస్తే మాకు ఎట్లాంటి ఏమి సిచ్యువేషన్స్ అయితే ఎదురు కాలేదు. ఎప్పుడు వాళ్ళ డాడీ ఉంటారు తనతో, నేను లేకపోయినా కూడా వాళ్ళ డాడీ తీసుకెళ్ళడం, తీసుకురావడం, డాన్స్ క్లాస్కి కూడా తీసుకెళ్తారు, తీసుకొస్తారు. అసలు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఒకదాన్ని పంపించడం, తను చేసుకుంటుంది, అట్లాంటివి ఏమీ లేవు.
మీరు హౌస్ వైఫా?
హౌస్ వైఫ్ అంటే మ్యారేజ్కి ముందు జాబ్ చేసేది, కానీ తనకు ఇప్పుడు వీళ్ళతోనే సరిపోతుంది యాక్చువల్గా. కానీ మా పాప అంతవరకు వెళ్ళి అవార్డు తీసుకుంటుంటే అసలు నేను చెప్పలేను, అసలు చూడడానికి కూడా భయం, అసలుకి చూడలేకపోయాను, అంత ఆనందం.
అది మీ కళ్ళల్లోనే తెలుస్తుంది.
అసలు తల కిందికేసుకొని నా నా ఫీల్ నేనే అయ్యాను. అసలు చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఎంతవరకు వస్తుందని మాత్రం జాయిన్ చేయలేదు, అంతవరకు వచ్చింది కాబట్టి చాలా గ్రేట్గా, చాలా హ్యాపీ,
ఎట్లా అనిపిస్తుంది మీ బిడ్డను చూస్తుంటే? అంటే తెలంగాణలోనే మొదటి స్థాయిలో ఉంది ఇప్పుడు తను. అవార్డు వచ్చిన దాంట్లో కూడా తినే ఫస్ట్ అనుకుంటే అవార్డు తీసుకోవడం ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషం, చాలా సంతోషం. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, ఇంతవరకు వచ్చిందంటే గ్రేట్. అసలు మా లక్ష్మీప్రియ మా కూతురు అనే కంటే లక్ష్మీప్రియ పేరెంట్స్ అని మా గురించి చెప్తాను నేను, అదే ఆనందం మాకు. ఇంకంతకంటే ఎవరికి అవసరం లేదేమో, వీళ్ళ పేరెంట్స్ అంటే ఇంకా గర్వంగా ఉంటుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా తను తను అనుకున్నది అన్ని చేయాలని కోరుకుంటున్నాను. ఓకేనా?
Thank you.
అంటే ఇప్పుడు మీ పేరెంట్స్ కానివ్వండి, మీ నానమ్మ, మీ ఫ్యామిలీ అంతా విన్నాం చాలా ఎమోషనల్ అవుతున్నారు, కష్టపడి, అంటే ఆ కష్టానికి తగ్గ ఫలితం వచ్చింది. నువ్వు కూడా ఎంతో కష్టపడి ఉంటావు. ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఫైనల్గా?
అంటే మా పేరెంట్స్ని కానీ సార్ని కానీ, అంటే వాళ్ళు నాకు నా మీద పెట్టుకున్న నమ్మకంని నేను ప్రూవ్ చేసి వాళ్ళని హ్యాపీ చేయడం నాకు ప్రౌడ్ అండ్ హ్యాపీగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎంతగో కష్టపడి నా మీద వాళ్ళ టైం స్పెండ్ చేసి, నా టైమే కాకుండా వాళ్ళ వాల్యుబుల్ టైంని స్పెండ్ చేసి వాళ్ళు కూడా కష్టపడారు కాబట్టి నేను ఇంత అచీవ్ చేశాను. సో వాళ్ళని హ్యాపీ చేసినందుకు నేను చాలా ప్రౌడ్గా కూడా ఉన్నాను. అలాగే నేను మా పేరెంట్స్ సపోర్ట్ కానీ మా డ్యాన్స్ గురు సపోర్ట్తో కూడా మా నేను యాక్చువల్లీ టెన్త్ క్లాస్ చదువుతున్నాను మాన్ఫర్ట్ స్కూల్ సిబిఎస్ఈ కాజీపేటలో. వాళ్ళు కూడా నా టాలెంట్ని రికగ్నైజ్ చేసి సిక్స్త్ క్లాస్ నుంచి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. ఈవెన్ నాకు ఎప్పుడైనా ప్రతిసారి లీవ్స్ అడిగితే కూడా స్కూల్స్లో ఇప్పుడు ఇవ్వని వాళ్ళు నా డ్యాన్స్ మీద నేను ప్రోగ్రామ్ చేయాలి సార్ అంటే నేను వెళ్ళాలి అంటే తప్పకుండా అమ్మా వెళ్ళు అని చెప్పేసి స్పెషల్ క్లాసెస్ కానీ లైక్ అన్నీ రెండు బ్యాలెన్స్ చేయడానికి వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేశారు. అంటే ఇప్పుడు రెండు బ్యాలెన్స్ చేస్తున్నాను కదా డ్యాన్స్ ఎడ్యుకేషన్. సో ఎట్లా అంటే వీళ్ళు చెప్ పేరెంట్స్ డ్యాన్స్ గురువు ఎలా ఉన్నారో వాళ్ళు స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా నాకు అంతే ఈక్వల్గా సపోర్ట్ ఇచ్చారు. ఇప్పటికీ కూడా మొన్న నన్ను టాలెంట్ మళ్ళీ అందరికీ చెప్పేసి మా స్టూడెంట్ అని వాళ్ళు కూడా చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నారు. నేను ఆ స్కూల్లో చదువుకున్నందుకు నేను చాలా లైక్ వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటానని కూడా చెప్పొచ్చు.
అంటే ఇప్పుడు నీకు నువ్వు నేర్చుకున్నటువంటి కళలో ఏమేమి వచ్చు ఎక్కువగా? అంటే నీకు ఇష్టమైన ఏంటి కళ?
నేను చాలా బాగా ఇంట్రెస్ట్గా చాలా టైం స్పెండ్ చేసి నేర్చుకున్నాను అంటే భామా కలాపం అని ఒక ఐటమ్, అది ఒక దరువు అన్నట్టు, సత్యభామ కృష్ణుడి వైఫ్. సో తన గురించి తన స్టోరీ మొత్తం కృష్ణుడితో ఏమవుతుంది అన్నట్టు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా దరువు మొత్తం ఉందంట. అది నేర్చుకోవడానికి సార్ దగ్గర నేను చాలా టైం స్పెండ్ చేశాను. ఈవెన్ నేర్చుకునేటప్పుడు సార్ నన్ను తిట్టడం జరిగింది. లైక్ చెప్పాలంటే ఒక ఎక్స్ప్రెషన్ రావాలంటే అది అంత ఈజీ కాదు, ఎంతో టైం స్పెండ్ చేయాలి, సార్ చెప్పాలి, సార్ సాటిస్ఫాక్షన్ అవ్వాలి, ఇట్లా కాదు అట్లా కాదు అని ఎన్నో డిబేట్స్ లైక్ అన్నీ అయ్యాక ఒక ఎక్స్ప్రెషన్ వస్తుంది. సో
అంటే డ్యాన్స్ అంటే కామన్గా అందరూ వేయగలుగుతారు, క్లాసిక్ కానీ లేకపోతే నార్మల్గా డీజే అని నార్మల్గా మనకి ఫ్యాషన్ ఏదైనా చేయగలుగుతారు. కానీ భరతనాట్యంతో ముఖ్యంగా మన హావభావాలు, మన స్మైల్ అనేది అట్రాక్ట్ చేయగలుగుతుంది. అసలు అది కానివ్వండి, లేకపోతే నువ్వు మీరు డ్యాన్స్ వేసేదానికి ఎక్కడన్నా వైవా చెప్పాలంటే అసలు ఇదంతా ఎట్లా సాధ్యమవుతుంది? బ్రెయిన్ ఎలా అసలు, నీ సీక్రెట్ ఏంటి?
<laughs> అట్లేం లేదు. ఇప్పుడు కూచిపూడి నేర్చుకోవడం అంటే ఇప్పుడు మీరు డ్యాన్స్ నేర్చుకోవాలి కదా, ఈజీయే కదా అని అందరూ అనుకుంటారు. బట్ ఆ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు. ఇప్పుడు మనం ఒక ఐటమ్ నేర్చుకోవాలంటే ఆ ఐటెంలోని song meaning word to word ఒక ఎక్స్ప్రెషన్ పెట్టాలంటే మీనింగ్ తెలియదు ఎలా పెడతాం? ఇప్పుడు ఒక వర్డ్ ఉంది అనుకో, ఓకే ఆ వర్డ్కి ఇట్లా ఎక్స్ప్రెషన్ పెట్టాలంటే ఆ మీనింగ్ తెలియ తెలిసినప్పుడే కదా మనం. సో మాకు మాకు ప్రాక్టికల్గానే కాకుండా థియోరటికల్గా కూడా చాలా బుక్స్ ఉంటాయి. సో నేను ఇప్పుడు స్టడీదే కాకుండా డ్యాన్స్కి కూడా చాలా బుక్స్ నేర్చుకోవాలంటే ఈ డ్యాన్స్ ఎలా పుట్టింది, అసలు ఇది ఎలా ఒరిజిన్, ఇది ఎలా స్ప్రెడ్ అయింది, సో ఇవి కూడా థియోరటికల్స్గా చదవడం జరుగుతుంది.
ఇప్పుడు వైవా అడగగానే చెప్పాలంటే మనకు ఒక నాలెడ్జ్ ఉండాలి. ఇప్పుడు డాన్స్ ద్వారా నేను హిందూ ఇతిహాసాస్ నేర్చుకుంటున్నాను, మాకు శ్లోకాలు ఉంటాయి. సో అట్లా చాలా ఆ నాలెడ్జ్ కూడా మనకి గ్రిప్ ఉంటేనే మనం ఇట్లా వైవాస్ కానీ డాన్స్ గురించి చెప్పడం కానీ ఎక్స్ప్రెషన్ ఇంత పర్ఫెక్ట్గా రావాలంటే మీనింగ్ తెలవాలి కదా సాంగ్కి. సో ఆ సాంగ్ మీనింగ్ తెలుసుకొని సార్ కూడా చెప్పడం కానీ, సార్ నాకు ఈ మీనింగ్, సార్ నేను చదువుకోకపోయినా అంటే నాకు టైం దొరకకపోయినా సార్ లిరిక్ ఎక్స్ప్లెయిన్ చేసి మరీ సార్ ఎక్స్ప్రెషన్ అలా నేర్పిస్తారు అన్నట్టు. సో అందుకే ఎక్స్ప్రెషన్స్ నాకు బాగా కనెక్ట్ అయింది అన్నట్టు.
ఓకే, చాలా చక్కగా అంటే నీ మాటతో పాటు ఆట, కళ్ళు, ఆ అట్రాక్షన్ అంతా కూడా చాలా చక్కగా ఉంది. నిజానికి కూడా నువ్వు అనుకున్న స్థాయికి నువ్వు వెళ్ళాలి.
Thank you,
మీరు అనుకున్నట్టు గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఇతర వేరే వర్గాల నుంచి కూడా అందుబాటు నీకు సాయం రావాలని మేము కూడా కోరుకుంటున్నాం.
thank you, thank you,
RTV కూడా ప్రయత్నం చేస్తుంది. ఎప్పటికీ నువ్వు అనుకున్న గోల్కి రీచ్ అవ్వాలి, తప్పకుండా సక్సెస్ అవుతూ once again all the best.
thank you అండి.
విన్నారు కదా, ఈరోజు మనకి తెలంగాణలోనే నెంబర్ వన్గా నిలిచి కూచిపూడిలో రాష్ట్రపతి ఏదైతే రాష్ట్రీయ బాల పురస్కార్ అవార్డు ఉందో తను ఫస్ట్ ప్లేస్లో నిలిచి ప్రధానమంత్రిని రెండు సార్లు కలిసే అవకాశం తనకి రావటం, తిప్పి కొట్టే పదహారు సంవత్సరాలు లేవు. ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళకి ఈ రోజుల్లో తల్లిదండ్రుల మాట వినాలంటే కూడా ధిక్కరించేటువంటి రోజుల్లో తల్లిదండ్రులు చెప్తున్నటువంటి బాటలో నడుస్తూ తన గురువు దగ్గర చాలా చక్కగా నేర్చుకుంటున్నటువంటి నృత్యానికి సంబంధించి డ్యాన్స్ అంటే కళ ఎలా వస్తుందో దాంతో పాటు వైవా చెప్పగలిగేటువంటి నాలెడ్జ్ కానీ, అలానే చదువు ఇటు డ్యాన్స్ అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ చాలా చక్కగా ముందుకు వెళ్తుంది తను. ఈ అమ్మాయి చాలా మందికి ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు. తిను మన హన్మకొండ జిల్లా వాసి అవ్వడం మనం చాలా అదృష్టంగా భావించాలి. ఇలాంటి వాళ్ళని ఇన్స్పైర్గా తీసుకొని ఇంకా చాలా మంది ముందుకు రావాలి. ఇలాంటి కళలు ప్రతిభ ఉన్న ప్రతి ఒక్కరిని ఎక్కడున్నా మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్టీవీ ఓవర్ టు స్టూడియో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.